akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వద్ద వేమగిరిలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. దేశంలోని 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 93 స్థానాల్లో రేపు లోక్సభ ఎన్నికల మూడో విడత పోలింగ్ జరగనుంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసిందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏర్పాట్లు చేశామని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. రాష్ట్రంలోని ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఈఏపీ సెట్ హాల్ టికెట్లు రేపు విడుదలవుతాయి. వార్తల వివరాలు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వద్ద వేమగిరిలో విజయ శంఖారావం పేరుతో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. ఆయనతో పాటు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం లోక్సభ అభ్యర్థి డి పురంధేశ్వరి, జనసేన పార్టీ అధినేత కె పవన్ కళ్యాణ్ ఈ సభలో పాల్గొంటారు. ప్రధానమంత్రి సభా వేదిక వద్దకు మధ్యాహ్నం 3 గంటలకు చేరుకోనున్నారు. ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో సభా ప్రాంగణంలో భారీ వేదికల చుట్టూ పందిళ్లు ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో కూలర్లు, ఏసీలు అందుబాటులో ఉంచారు. ఇలా ఉండగా వేమగిరి సభలో ప్రసంగించిన అనంతరం నరేంద్ర మోదీ అనకాపల్లిలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. లోక్సభ ఎన్నికల మూడో విడత పోలింగ్ రేపు జరగనుంది. 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 93 స్థానాల్లో పోలింగ్ జరుగుతుంది. గుజరాత్లో ఒక స్థానం ఏకగ్రీవం కాగా మిగిలిన 25 స్థానాలకు, కర్ణాటకలో 14 స్థానాలకు, మహారాష్ట్రలో 11, ఉత్తరప్రదేశ్లో 10, మధ్యప్రదేశ్లో 9, పశ్చిమ బెంగాల్, అస్సాంల్లో 4 స్థానాల చొప్పున, బీహార్లో 5, ఛత్తీస్గఢ్లో 7 స్థానాలకు పోలింగ్ జరగనుంది. అలాగే గోవాలో 2, జమ్మూకాశ్మీర్లో 1, వాద్రానగర్, హవేలీ, డయ్యి డామన్లో 2 స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. భారతీయ జనతా పార్టీ నాయకులు అమిత్ షా, జ్యోతిరాదిత్య సింధియా, కాంగ్రెస్ పార్టీ నాయకులు దిగ్విజయ్ సింగ్ వంటి ప్రముఖులు మూడో విడత పోలింగ్లో పోటీలో ఉన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసిందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఈరోజు బాపట్ల జిల్లా రేపల్లెలో మాట్లాడుతూ గతంలో ఎప్పుడూ లేని విధంగా తమ ప్రభుత్వం ఇంటి వద్దకే పాలన అందించిందని, పింఛన్, పౌరసేవలు వంటివన్నీ గడప వద్దే అందుబాటులోకి తెచ్చిందని వివరించారు. గ్రామ సచివాలయాల ద్వారా గ్రామ స్వరాజ్యం తీసుకువచ్చామని పేర్కొన్నారు. ఇలా ఉండగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు నరసరావుపేట పార్లమెంటు పరిధిలోని మాచర్ల నియోజకవర్గంలోనూ, తరువాత మచిలీపట్నం పార్లమెంటు పరిధిలోని మచిలీపట్నంలో జరిగే ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారు.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈరోజు 2 జిల్లాల్లో పర్యటించి ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. నంద్యాల జిల్లా పాణ్యంలో ఈరోజు జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పాలనలో నిత్యావసర సరుకుల ధరలు పెరగడంతో ప్రజలు ఇబ్బందులకు గురి అయ్యారని ఆరోపించారు. అలాగే విద్యుత్, పెట్రోల్ ఛార్జీలు పెరగడంతో ప్రజలపై అధిక భారం పడిందని అన్నారు. అనంతరం ఆయన అనకాపల్లి చేరుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో కలిసి ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారు. ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏర్పాట్లు చేశామని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. విజయనగరం జిల్లా జేఎన్టీయూ గురజాడ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ను ఆయన నిన్న సందర్శించారు. ఓటింగ్ చేసిన ఏర్పాట్లు, ఓటింగ్ ప్రక్రియ, హెల్ప్ డెస్కులు, క్యూలైన్లు, పోలింగ్ బూత్లను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికల సిబ్బందికి ఇప్పటికే 2 విడతల శిక్షణ ఇచ్చామని చెప్పారు. వివిధ విభాగాల నుంచి తాము ఫిర్యాదులను స్వీకరిస్తున్నామని, సీవిజిల్ ద్వారా ఎక్కువ ఫిర్యాదులు అందుతున్నాయని తెలిపారు. ఇప్పటి వరకు సుమారు 16,000 ఫిర్యాదులు వచ్చాయని, వీటిలో 99% ఫిర్యాదులపై చర్యలు తీసుకోవడం జరిగిందని వెల్లడించారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 450 కోట్ల రూపాయల విలువైన నగదు, మద్యం, విలువైన పరికరాలు, వస్తువులను స్వాధీనం చేసుకున్నామని ముఖేష్ కుమార్ మీనా వివరించారు. రాష్ట్ర ఇన్ఛార్జి పోలీస్ డైరెక్టర్ జనరల్ డీజీపీగా సీనియర్ ఐపీఎస్ అధికారి శంఖబ్రత బాగ్చి బాధ్యతలు స్వీకరించారు. డీజీపీ నియామకంపై ఎన్నికల సంఘం తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. కాగా ఈ పదవిలో ఉన్న కెవి రాజేంద్రనాథ్ రెడ్డిని ఎన్నికల సంఘం బదిలీ చేసింది. సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యే వరకు ఆయనకు ఎన్నికలకు సంబంధించిన ఎలాంటి విధులు అప్పగించవద్దని నిర్దేశించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుపతిలో రెండో రోజు పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో కొనసాగుతోందని తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కళాశాలలో రెండో రోజు జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను ఆయన ఈరోజు పరిశీలించారు. పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునేలా సిబ్బంది త్వరితంగా పనిచేయాలని సూచించారు. నిన్న సాయంకాలం వరకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా దరఖాస్తు చేసుకున్న వారిలో 60% మందికి పైగా ఓటు హక్కు వినియోగించుకున్నారని, మిగిలిన వారు ఈరోజు ఉదయం నుంచి కేటాయించిన కేంద్రాల వద్ద ఉన్నారని జిల్లా కలెక్టర్ తెలిపారు. రాష్ట్రంలోని ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఈఏపీ సెట్ హాల్ టికెట్లు రేపు విడుదలవుతాయి. అగ్రికల్చర్, ఫార్మసీ పరీక్షలు ఈ నెల 16, 17 తేదీల్లో జరగనుండగా ఇంజనీరింగ్ పరీక్షలు ఈ నెల 18 నుంచి 23వ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఈ పరీక్ష ద్వారా రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తారు. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో పీహెచ్డీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన ఏపీఆర్సెట్ 2024-25 పరీక్షలు ముగిశాయి. మొత్తం 10,050 మంది దరఖాస్తు చేసుకోగా 8,651 మంది అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారని సెట్ కన్వీనర్ ప్రొఫెసర్ దేవప్రసాద్ తెలిపారు. ఈ నెల 15వ తేదీన ఫలితాలు విడుదల చేస్తామని, జూన్లో అడ్మిషన్ల ప్రక్రియ నిర్వహిస్తామని ఆయన వెల్లడించారు.
ఐసీఎస్ఈ 10వ తరగతి, ఐఎస్సీ 12వ తరగతి ఫలితాలు విడుదలయ్యాయి. ఐసీఎస్ఈ 10వ తరగతి ఫలితాల్లో 2695 పాఠశాలలకు గాను 2223 స్కూళ్లలో 100% ఉత్తీర్ణత నమోదైంది. బాలికలు 99.65%, బాలురు 99.31% ఉత్తీర్ణత సాధించారు. ఐఎస్సీ 12వ తరగతి ఫలితాల్లో 1366 పాఠశాలలకు గాను 904 పాఠశాలల్లో 100% ఉత్తీర్ణత నమోదైనట్లు అధికారులు ప్రకటించారు. బాలికలు 98.92%, బాలురు 97.53% ఉత్తీర్ణత సాధించారు. రాష్ట్రంలోని ట్రిపుల్ ఐటీల్లో 2024-25 ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నెల 8వ తేదీ ఉదయం 11 గంటలకు దరఖాస్తులు స్వీకరిస్తారు. rgukt.in వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించారు. పూర్తి వివరాలకు RGUKT వెబ్సైట్ను సందర్శించవచ్చు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్లు ఒకటి లేదా రెండు చోట్ల వీసే అవకాశం ఉంది. వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఒకటి లేదా రెండు చోట్ల ఏర్పడే అవకాశం ఉంది. రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఒకటి రెండు చోట్ల వీసే అవకాశం ఉంది.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని మొదటి ఈఎంఈ సెంటర్లో జూన్ 20 నుంచి ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీని నిర్వహించనున్నట్లు రక్షణ శాఖ పౌర సంబంధాల అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. Agniveer GD, Agniveer technical, Agniveer clerk, Agniveer TDH పోస్టుల భర్తీకి ఈ ర్యాలీని నిర్వహిస్తామని తెలిపారు. అర్హులైన వారు 20వ తేదీ తెల్లవారుజామున 5 గంటలకు మొదటి ఈఎంఈ సెంటర్ 4వ ట్రైనింగ్ బెటాలియన్ కోటేశ్వర్ ద్వార్ వద్ద హాజరు కావాలని సూచించారు. మే నెలలో తిరుపతిలోని కోదండరామస్వామివారి ఆలయంలో విశేష ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రకటనలో తెలిపింది. మే 11, 18, 25 తేదీల్లో శ్రీ సీతారామ లక్ష్మణుల మూలవర్ల అభిషేకం, ఊంజల్ సేవ, మే 8వ తేదీ సహస్ర కలశాభిషేకం, హనుమంత వాహన సేవ నిర్వహిస్తారని టీటీడీ ఒక ప్రకటనలో పేర్కొంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వద్ద వేమగిరిలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు.
దేశంలోని 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 93 స్థానాల్లో రేపు లోక్సభ ఎన్నికల మూడో విడత పోలింగ్ జరగనుంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసిందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏర్పాట్లు చేశామని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. రాష్ట్రంలోని ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఈఏపీ సెట్ హాల్ టికెట్లు రేపు విడుదలవుతాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.